ఒక్క వెయ్యి ఇస్తాము ఒక్క పలుగులు ఇస్తాము రావయ్య పెళ్ళికొడుక నాగవల్లికి రావయ్య పెళ్ళికొడుక నాగవల్లికి ఒక్క వెయ్యి ఇస్తాము ఒక్క పలుగులు ఇస్తాము రావయ్య పెళ్ళికొడుక నాగవల్లికి రావయ్య పెళ్ళికొడుక నాగవల్లికి ఒక్క వెయ్యి అక్కలేదు ఒక్క పలుగులు అక్కలేదు రామండి మామగారు నాగవల్లికి రామండి మామగారు రామ నాగవల్లికి రెండు వేలిస్తాము రొట్టె ముక్కలు ఇస్తాము రావయ్య పెళ్ళికొడుక నాగవల్లికి రావయ్య పెళ్ళికొడుక నాగవల్లికి రెండు లేదు రొట్టె ముక్కలు అక్కర్లేదు రామండి మామగారు నాగవల్లికి రామండి మామగారు నా నాగవల్లికి మూడు వేలు ఇస్తాము ముచ్చ పిల్లని పిల్లనిస్తాము రావయ్య పెళ్ళికొడుక నాగవల్లికి రావయ్య కొడుక నాగవల్లికి మూడు వేలు అక్కలేరు ముచ్చడి పిల్ల అక్కలు లేదు మా రామండి మామగారు నాగవల్లికి రామండి మామగారు నాగవల్లికి నాలుగు వేలిస్తాము ఇస్తాము రావయ్య కొడుక నాగవల్లికి రావయ్య కొడుక నాగవల్లికి నాలుగు నల్ల నల్లపిల్ల అక్కలు లేదు రామయ్య రామండి మామగారు నాగవల్లికి రామండి మామగారు నాగవల్లికి ఐదు వేలు ఇస్తాము పల్లెం ఇస్తాము రావయ్య పెళ్ళికొడుక నాగవల్లికి రావయ్య పెళ్ళికొడుక నాగవల్లికి ఆరు వేలు అక్కలేదు ఐదు వేలు అక్కర్లేదు అక్కర్లేదు పల్లెం అక్కర్లేదు రామండి మామగారు నాగవల్లికి రామండి మామగారు నాగవల్లికి ఆరు వేలు ఇస్తాము అరటి గేల ఇస్తాము రావయ్య పెళ్ళికొడుక నాగవల్లికి రావయ్య పెళ్ళికొడుక నాగవల్లికి ఆరు వేలు అక్కర్లేదు అరటి గేల అక్కర్లేదు రావండి మామగారు నాగవల్లికి రావండి మామగారు నాగవల్లికి ఏడు వేలిస్తాము ఏడ్చే పిల్లనిస్తాము రావయ్య పెళ్ళికొడక నాగవల్లికి రావయ్య పెళ్ళికొడుక నాగవల్లికి ఏడు వేలు అక్కర్లేదు ఏడ్చే పిల్ల అక్కర్లేదు రామండి మామగారు నాగవల్లికి రామండి మామగారు నాగవల్లికి ఎనిమిది వేలిస్తాము బండినిస్తాము రావయ్య పెళ్ళికొడుక నాగవల్లికి రావయ్య పెళ్ళికొడక నాగవల్లికి ఎనిమిది వేలు అక్కర్లేదు బండి ఎక్కర్లేదు రామండి మామగారు నాగవల్లికి రామండి మామగారు నాగవల్లికి తొమ్మిది వేలు ఇస్తాము తొక్కుడు సైకిల్ ఇస్తాము రావయ్య పెళ్ళికొడక నాగవల్లికి రావయ్య పెళ్ళికొడక నాగవల్లికి తొమ్మిది వేలు అక్కర్లేదు తొక్కుడు సైకిల్ అక్కర్లేదు రామండి మామగారు నాగవల్లికి రామండి మామగారు నాగవల్లికి పదివేలిస్తాము ఇస్తాము పందిర్ మంచం ఇస్తాము రావయ్య పెళ్ళికొడుక నాగవల్లికి రావయ్య పెళ్ళికొడుక నాగవల్లికి పదివేలు అక్కర్లేదు పందిర్ మంచం అక్కర్లేదు రామండి మామగారు నాగవల్లికి రామండి మామగారు లక్షలు ఇస్తాము లక్ష్మీకాంతాన్ని ఇస్తాము రావయ్య పెళ్ళికొడుక నాగవల్లికి రావయ్య పెళ్లి కొడుక నాగవల్లికి లక్ష వేలు కావాలి లక్ష్మీకాంతం కావాలి వస్తామండి మామగారు నాగవల్లికి మేము వస్తామండి మామగారు నాగవల్లికి మేము వస్తామండి నాగ మామగారు నాగవల్లికి 34 34 5